అక్టోబర్ ఇరవైవ తేదీ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి సుభాష్ తండ్రి వాసంశెట్టి సత్యం జన్మదినం. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గంలో మంత్రి సుభాష్ తండ్రి వాసంశెట్టి సత్యం జన్మదిన వేడుకలను ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు సోమవారం నియోజకవర్గ వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. రామచంద్రాపురం పట్టణంలోనూ పలుచోట్ల సత్యం జన్మదిన వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. స్వతహాగా హంగులు ఆర్భాటాలకు దూరంగా ఉండే సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ అధినేత సత్యం తన పుట్టినరోజు వేడుకలను అత్యంత సాదాసీదాగా జరుపుకున్నారు. దైవ దర్శనం అనంతరం పట్టణంలో గల సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ నందు పేదల సమక్షంలో కేక్ను కట్ చేసి జన్మదిన వేడుకలను జరుపుకున్నారు. ఈ సందర్భంగా రామచంద్రపురం పట్టణం పన్నెండవ వార్డు బాధ్యులైన సిరిగినేని దుర్గాప్రసాద్ ఆధ్వర్యంలో నిరుపేదలకు రుచికరమైన భోజనాలు ఏర్పాటు చేశారు. భోజనం చేసిన వృద్ధులు, దివ్యాంగులు వాసంశెట్టి సత్యాన్ని హృదయపూర్వకంగా ఆశీర్వదించారు. అనంతరం స్థానిక ఏరియా ఆసుపత్రిలో రోగులకు కార్యకర్తలతో కలిసి పండ్లు, రొట్టి పంపిణీ చేశారు. వాసంశెట్టి సత్యం వెంట అధిక సంఖ్యలో ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. చూడండి, ఈరోజు మన వాసంశెట్టి సత్యం గారు పుట్టినరోజు సందర్భంగా కూడా వారు పన్నెండవ వార్డు ఇన్ఛార్జి శ్రీనాథ్ దుర్గాప్రసాద్ గారు మరియు వార్డు మెంబర్లు, అలాగే గురుడు శ్రీని గారు, వీరందరూ కలిపి మీకు అందరికీ కూడా భోజనాలు పండగ పూట దీపావళి శుభాకాంక్షలు తెలుపుతూ మీ అందరికీ కూడా అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. అంటే మనకి ఒంటి గంటన్నర అయిందంటే ఇక్కడ ఎవడో ఉంటలేదండి, మళ్ళీ ఇక్కడ పారబోసుకోవాల్సి వస్తుంది. అది
బావగారిని వదిలేశారు మీరు, అది అవసరం అయిపోయింది, ఏదో ఉంటుంది.
బావగారు వదిలేరు అది. బావగారు ఇప్పుడు ఎవరికి అయ్యారు సీతకళ్ళు.
అది నేను ఎప్పుడు కంచుమర్తి బాబురావు కంచుమర్తి బాబురావు ఉన్నాడు. అది బిజీ అయిపోయారండి, బావగారితో పని ఉంది. వార్తలు లేనాడు బాబురావు కావాలి. ఏ గంగరాజు గారు అంతేనా?
అంతే అండి.
ఈ పక్క ఉంటాను, ఎలా తీయండి.
రైస్ ప్లేస్ ఏమన్నా
అందరూ వెనక్కి వచ్చేది.
వేసుకోండి బాబు, రైస్ వేసుకోండి. ఎవరికి కావాలి?
ఉండండి వెంకట గారు, మీరు కూడా ఉండండి. ఉండండి, ఆయన కూడా ఉండండి. ఇక్కడ మూడు వాటికి వెళ్ళాలి, అక్కడ ఏ పోతాం.
చాలండి.
ప్రహదు టైం లేదు. నాన్నగారు ఇక్కడ చిన్న కేక్ కటింగ్ చేశాను.
Cake cutting.
ఒక కేక్. కూర్చోండి కూర్చోండి, ఫోన్ చేయండి. అదే అదేండి చెంకీలండి.
ఓకేనండి, ఎలా చూడండి, ఎలా చూడండి.
చూడండి, తీసుకోండి.
ఓకే.
పోలే పోలే, ఇంకా అయిపోయింది. కేక్ తింటారు కదా, రండి. స్వామి హాస్పిటల్కి వెళ్ళి పావు గంటలో వస్తాం. కరెక్ట్గా నీ దగ్గర రావడానికి ఇరవై నిమిషాలు పడుతుంది.
ప్రసాద్ గారు, రెండు కంచాలు అక్కడ ఆర్డర్ ఇప్పించండి.
ఒక ఇరవై నిమిషం ఇరవై నిమిషాలు పంపుతాం. ఇంకెక్కడ చేసాను చెప్పండి. Happy birthday happy birthday to you, happy birthday Sachin గారు. టిష్యూ వీళ్ళకి పెట్టండి సార్.
ఏమండి, ఎలా ఉండండి సైడ్కి.
చంద్రెడ్డి గారు మీరు ఇరవై నిమిషాలు పడుతుంది, ఇరవై నిమిషాలు పడుతుంది.
Okay sir, okay.
ఓకే అన్న, మీరు ఫోటో కట్టొచ్చారు. అలా నువ్వు అలా మూతరి పెట్టిన అంతే పెట్టకండి.
ఓకేనండి, ఓకే. అయిపోయిందండి. ఓకే
వెళ్ళిపోతాం సార్, రావాలి సార్,
నోట్లో సెమ్కి వెళ్ళిపోయింది చూడ గారు.
వెళ్ళిపోదాం.
Okay okay, next.
అయిపోయింది అయిపోయింది.
ఓ రెండు
ఇప్పుడు వందల మంది వెయిటింగ్ బాగోదు. ముందు ఇక్కడ భోజనం అనేది తీసుకొచ్చాం, ఆడ హాస్పిటల్లో వెయిటింగ్.
ఇక్కడ లేట్ అయినందుకు మనం ఎంత బాధపడ్డాం.
రండి.
అలా పడేయకరా.